ఎలాగండి?
ఆరు నెలల ముందు కంప్లైంట్ ఇచ్చాం ఇలా జరుగుతుంది అనేసి, అయినా వీళ్ళు పట్టించుకోలేదు.
హ్మ్. హ్మ్. యాహ్!
ఆ ఎవరు ఉండలేదు.
హ్మ్.
ఆరు నెలల బట్టి ఒకరు ఉండలేదు.
హ్మ్.
ఏ వాచ్మెన్ ఉన్నా కుక్కలు రానివాడు కదా, వాచ్మెన్ ఉన్నా చెప్తాడు కదా మీరు రాకన్నా మా డాక్టర్ లేరని చెప్పరా.
అవును. చూడలేదు.
ఎవరు పట్టించుకోలేదండి, ఎవరు పట్టించుకోలేదు.
హ్మ్.
వచ్చానండి.
హ్మ్.
ఎవరో హాస్పిటల్ ఎవరు లేరు.
హ్మ్.
తలుపులు కొట్టాను, మొత్తం లైట్లు అన్ని వేసి ఉన్నాయి. లైట్లు వేసి ఉన్నాయి, ఎవరు లేరు. అంబులెన్స్ ఫోన్ చేశాను, గంటన్నర పోయింది, అది వచ్చింది. ఈ లోపల ప్రాణం పోయింది.
హ్మ్. హ్మ్. చెప్పట్లేదు.
ఏమో తెలియదండి, ఇప్పుడు నెల రోజులు పెట్టింది ఉండలేదటండి అంటున్నారు.
ఆ!
కానీ ఇవాళ చూసాం మేము.
ఆ!
పొద్దున్న మార్నింగ్ వరకు కూడా, ఇందాక వరకు కూడా తలుపులు తీసి లేవు, తాళాలు వేసి ఉన్నాయి.
హ్మ్.
ప్రాణం పోయింది అంతే కదా, తాళాలు వేసిపోతున్నారు.
చూడండి.
దానివల్ల కదండి ప్రాణం పోయింది మరి. అంటే ఆక్సిజన్ ఏదో పెట్టింది కదా, దానివల్ల ఒక పక్కన అంబులెన్స్ లేట్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.